అందరికీ వందనాలండి. మరి ఈరోజు వాక్యం ధ్యానం చేద్దాం. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనం దగ్గర నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానములే నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. అయితే మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడియుండుడి. అయితే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో వచనం దగ్గర నుంచి ఇంచుమించు మనం ఇరవై ఒకటో వచనం వరకు కూడా వాక్యం మనం చూసాం. అయితే ఈ ఎఫెసీయులు రాసిన పత్రిక యొక్క ముక్ ఎవరు రాశారు అంటే కనుక పౌలు గారు రాశారు అని ఇంచుమించు మనందరికీ తెలుసు. ఎవరి నిమిత్తం, ఎందు నిమిత్తం రాశారు అంటే సంఘం నిమిత్తం. అయితే ఆయన చాలా పత్రికలు చెరసాల్లో ఉండి సంఘాలు బలపడు నిమిత్తం సంఘాలకు ప్రోత్సాహకరంగా పత్రికలు రాసినట్టుగా ఉంటుంది. అయితే ఈ పత్రికకు ఉన్న విశిష్టత ఏంటి అంటే గనక గనక క్వీన్ ఆఫ్ the Bible అంటారు ఈ ఎఫెసీయులు రాసిన పత్రికని. ఎందుకు అంటే గనక ఇందులో ప్రతి ఒక్కరి గురించి, ప్రతి సంఘంలో మీ పాత్ర ఏమిటి, కుటుంబంలో మీ పాత్ర ఏంటి, భార్య భర్తకి ఏ విధంగా ఉండాలి, భర్త భార్యని ఏ విధంగా చూడాలి, బిడ్డలు తల్లిదండ్రులకి ఏ విధంగా, ఇలా ప్రతి ఒక్కరి గురించి మెన్షన్ చేయబడుతుందన్నమాట ఇందులో. అయితే ఈ ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనంలో మనం చూసుకున్నట్లయితే గనక, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు. దినములు ఏమై ఉన్నాయంట? చెడ్డవై ఉన్నాయంట. అయితే మనకి నూతన సంవత్సరం ఇంచుమించు జనవరి ఫస్ట్ నుంచి మనకి నూతన సంవత్సరం అమల్లోకి వస్తుంది. కానీ కొంతమందికి ఉగాది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కూడా అది అమల్లోకి, కొత్త సంవత్సరం అప్పుడు వారికి అమల్లోకి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే గనక, కొత్త సంవత్సరంలోకి రాగానే చాలామంది ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం మన ఖర్చు ఏ విధంగా ఉంది, ఆదాయం ఏదే ఉంది, ఏం ఏం చేయబోతున్నాం అని ముందుగానే వారి గురించి వారు తెలుసుకోవాలని కొంచెం ఆతృత కలిగిన వారిగా ఉంటారు. అయితే ఎందు నిమిత్తం అంటే ఈ సంవత్సరం మా పట్ల చాలా బాగుండాలి అన్న ఆశతో వారు చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, కానీ బైబిల్ ఏం చెప్తుంది అంటే కనుక దీనికి విరుద్ధంగా ఉంది. ఎందుకు విరుద్ధంగా ఉంది అంటే కనుక, గడిచిన దినాలు చాలా మంచివి, రానున్న దినాలు ఏమై ఉన్నాయంట, భయంకరములై ఉన్నాయి. అంటే నువ్వు చాలా దినాలను దాటుకుని వచ్చేసావు, వచ్చే ఇక ముందు వచ్చే దినాలు కూడా దేవుని చేతుల్లో దేవుని ఆధీనంలో ఉన్నాయి. కానీ గడిచిపోయిన ప్రతి దినం కూడా మన ఆధీనంలోనే ఉంది. మరి ఆ సమయాన్ని లేకపోతే ఆ కాలాన్ని నువ్వు ఎలా ఉపయోగించావు, ఎందుకు ఉపయోగించావు అంటే కనుక మన దగ్గర ప్రశ్న ఉందా, సమాధానం ఉందా? ప్రశ్న మాత్రమే మిగిలిపోతుంది కదా. కానీ చాలామంది అంటారు, ఈ సంవత్సరం చూద్దామండి, లేకపోతే రానున్న కాలంలో చూద్దామండి, అప్పుడు ఏమైందండి అని చెప్పి కొంతమందికి అమ్మ రక్షించబడండి అమ్మ, చాలా కాలం నుంచి మందిరానికి వస్తున్నారు కదమ్మా అని మనం తెలియజేసామనుకోండి, వాళ్ళు అంటారు చూద్దాం పాస్టర్ గారు, టైం ఏముంది, ఇంకా బోలంత టైం ఉంది కదా అని చెప్పాను. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే దినములు చెడ్డవి, రానున్న కాలం ఏ విధంగా ఉంటుందో అన్నది ఎవరూ చెప్పలేరు. మరి ఇలాంటి భయంకరమైన దినాల్లోంచి మనం ముందుకు వెళ్ళగలగాలి అంటే గనక మొదట నువ్వు నీ దగ్గర ఈ లక్షణాన్ని కలిగి ఉంటేనే అలాంటి దినాల్లోంచి నీ విశ్వాసం సడలకుండా ఎలాంటి గడ్డు పరిస్థితులు అయినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొని నిలబడే సత్తా నీలో ఉండాలంటే మొదట నీ ప్రవక్తన విషయంలో నువ్వేం చేయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రవక్తనికి దినములకి సంబంధం ఏంటండి అంటే గనక, ఇప్పుడు దినములు చెడ్డవని బైబిల్ చెప్పడమే కాకుండా మనం వింటున్నాం, చూస్తున్నాం, మన పరిసర ప్రాంతాల్లో కానీ లేకపోతే మన సోషల్ మీడియాలో చాలా వికృతమైన చేష్టల గురించి లేకపోతే ఆ విచ్చలవిడి పాపమును గురించి మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అయితే ఇలాంటి పరిస్థితుల గుండా మనం ముందుకు వెళుతున్నాము అంటే గనక మనం ఎలా వెళుతున్నాం అనేది చాలా ముఖ్యం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే గనక, అంటే మిగతా వారికి మనకి తేడా ఏమిటి అంటే గనక మనం దేవుని కలిగి ఉన్నవారిగా మనం ఉన్నాం. అయితే ఇలాంటి పరిస్థితులు గుండా అడుగులు వేస్తున్నప్పుడు ఎక్కువ శ్రమలు ఎవరికి కలిగిస్తూ ఉంటాయంటే మనకే ఎదురవుతూ ఉంటాయి. ఎటువైపు మాట్లాడాలో తెలియదు, ఏది చూడాలో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో నీ ప్రవక్తన విషయంలో ఎక్కడ కుడిమకు కానీ ఎడమకు కానీ త్రుట్టిల్లకుండా నువ్వు విశ్వాసముతో దేవుని వైపు చూచుచూ నడిచే ఆ శక్తిని, అంటే మొదట నీ ప్రవక్తన విషయంలో జాగ్రత్త కలిగి ఉంటే ఎలాంటి పరిస్థితులైనా నువ్వు జయించగలవు.
ఇక్కడ యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నాడు, పరాయి దేశంలో ఉన్నాడు. అక్కడ ఏముంది అంటే గనక తనకు అనుకూలమైన పరిస్థితులు ఏమీ లేవు. ఐగుప్తు దేనితో నింపబడిపోయింది? ఆ యొక్క ఫరో రాజ్యం అంతా విగ్రహారాధనతో నింపబడిపోయింది. ఇప్పుడు తినికి ఆ మాలిన్యం ఎక్కడైనా అంటించుకోగలిగాడా? అంటించుకోలేదు. వాటి దరిదాపుల్లో కూడా యోసేపు కనిపించలేదు. ఎందుకు నిలబడగలిగాడు అంటే గనక తన ప్రవర్తన విషయంలో తను ఏం చేశాడు? దేవునికి భయపడిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి తన్ను తాను కాచుకోగలిగాడు. ఆ మాలిన్యం ఎక్కడా కూడా తనకు అంటనివ్వకుండా, ఆ విగ్రహారాధన జోళ్ళుగా తన దరిదాపుల్లో కూడా ఎక్కడా కనిపించకుండా తన్ను తాను ప్రొటెక్ట్ చేసుకోగలిగాడు. అలాగే ఇలాంటి సమయంలో కూడా ఈ చెడు దినాల్లో, ఈ యొక్క భయంకరమైన దినాల్లో, ఈ అంత్య దినాల్లో మనం కూడా ముందుకు వెళ్ళాలి అంటే కనుక లోకమాన్యం మనకు అంటకుండా నీ ప్రవక్తన విషయంలో నువ్వు జాగ్రత్త పడాలి. కాబట్టి నీ ప్రవక్తన ఏ విధంగా ఉన్నదని ఒక్కసారి సరిచూసుకోవాలి. అలాగే సమయమును పోనీయక సద్వినియోగం చేసుకో. అలాగే ఉందా బైబిల్లో? చూడండి, మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. అంటే సమయాన్ని ఏం చేయకూడదు అంటున్నారు? పోనీయక. దాన్ని ఏం చేయాలంట? సద్వినియోగం చేసుకోవాలంట. ఇక్కడ ఈ సమయానికి ఒక మాటను చెప్పుకోవచ్చు. ఏంటి అంటే కనుక ఆ ఆస్తి, సమయాన్ని దేంతో పోల్చొచ్చు? ఆస్తితో పోల్చొచ్చు. ఎందుకు ఈ మాట అన్నానంటే కనుక చూడండి, మన దగ్గర ఉన్న ఆస్తి దినదినము అంటే ఇయర్లీ ఇయర్లీ దాని టర్న్ ఓవరు లేకపోతే దాని యొక్క పరిస్థితులు గుండా అది పెరుగుతూ ఉంటుందా, ఉన్న కొద్ది తగ్గిపోతూ ఉందా? ఏదైనా సరే పెరుగుతూనే ఉంటుంది, అవునా? గోల్డ్ చూడండి, ఇది ఇప్పుడు అందని ద్రాక్షలా తయారైపోయింది. సామాన్యులు ఎవరు దాని వైపు చూడడానికి కూడా సాహసం చేయలేని పరిస్థితుల్లో ఉంది. అంటే అది పెరుగుతూ వచ్చిందా, తగ్గుతూ వచ్చిందా? పెరుగుతూనే వచ్చింది. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్పాను అంటే కనుక, అంటే మీకు త్వరగా అర్థమవుతుందని చెప్పి ఈ మాట నేను ఉపయోగించాను. అంటే ఇక్కడ ఏదైనా సరే మనం కలిగి ఉన్న దాంట్లో దినదినము దాన్ని బట్టి అభివృద్ధి చూస్తుంది. అలాగే మన దగ్గర ఉన్న సమయం కూడా ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే మనం కూడా అభివృద్ధి చెందుతాం అన్న ఉద్దేశంతో నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు సమయము మనం ఉపయోగించుంటే అది మనల్ని అభివృద్ధి చేస్తుంది అంటే, ఈరోజు నీ సమయాన్ని ఎలా ఉపయోగించావు అంటే కనుక మన దగ్గర సరైన సమాధానం ఉందా? మనిషి అంట ఇరవై నాలుగు గంటలు తొమ్మిది గంటలు నిద్రపోవడానికే ఉపయోగిస్తాడంట. మరి మిగతా సమయం ఒకవేళ జాబ్ హోల్డర్స్ ఉంటే కనుక ఎయిట్ అవర్స్ మేము డ్యూటీలో ఉన్నామండి, సో మా ఎయిట్ అవర్స్ మేము వ్యర్థం ఏం చేయలేదు, మా జీవనానికి ఉపయోగపడేలా దాన్ని వాడుకున్నామండి అని చెప్తూ ఉంటారు. మరి హౌస్ వైఫ్స్, ఇంకా జాబ్ చేయలేని వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, మరి ఆ సమయాన్ని మీరు ఎలా ఉపయోగించారు అంటే మన దగ్గర సమాధానం ఉందా? అంటే మన దగ్గర ఉన్న సమయం మనకి ఉపయోగపడడం అంటే ఆత్మీయ పరంగా ఉపయోగించుకుని ఏ సమయం ఏ ఇరవై నాలుగు గంటల సమయంలో దేన్ని ఎంతవరకు కేటాయించాం, దేన్ని ఎంతవరకు కేటాయించామని చెప్పి ఒక లిస్ట్ తయారు చేస్తే అందులో అతి కొద్ది సమయం దేనికి ఉంటుందో తెలుసా? మనం దేవునికి ఇచ్చే సమయం చాలా కొద్దిగా ఉంటుంది. కానీ ఆ సమయాన్ని నువ్వు పెంచుకోగలిగితే నువ్వు ఆత్మీయంగా అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా. మీకు ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది కదా? అంటే సమయం ఆస్తితో పోల్చబడింది. అంటే దాన్ని నువ్వు ఉపయోగించుకుంటే నిన్ను ఆత్మీయ అభివృద్ధిలోనికి అది నడిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు సమయం ఎవరు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు అంటే కనుక పనికిరాని వాటి నిమిత్తం వారి యొక్క సమయాన్ని ఉపయోగిస్తున్న వారుగా ఉన్నారు. అవునా కాదా? ఫోను జస్ట్ చూద్దామని ఓపెన్ చేసేటప్పటికి గంటల గంటలు గంటల గంటలు అక్కడ సమయం గడిచిపోతూ ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఫోన్ చూడని వారు ఎవరైనా ఉన్నారా అంటే కనుక చూస్తామండి, కొద్దో గొప్ప చూస్తామండి అంటూ ఉన్నారు. కానీ యవనస్తుల దగ్గర అయితే అది ఏ విధంగా అయిపోతుందో కూడా తెలియదు. దాన్ని అది ఉపయోగించడంలో శ్రద్ధ చూపించడంలో చదువు మీద ఉండట్లా. ఒకవేళ ఫోన్ చూస్తూ తల్లిదండ్రులని వారు అమ్మ ఇది తేవాలి బయటికి వెళ్ళి అని చెప్తుంటే ఆ మాట కూడా వినిపించుకోలేని పరిస్థితి ఈరోజు యవనస్తుల్లో ఉంది. అంటే ఇంకా దేని మీద పెడితే దృష్టి దాని మీదే ఉంటుంది. అంటే దానివల్ల నీకు ఉపయోగకరంగా ఉందా, అది నువ్వు చదువు నిమిత్తం ఉపయోగించావా, వెల్ అండ్ గుడ్, నీ జీవితానికి అది ఉపయోగపడుతుంది. మరి ఈరోజు మన అవసరాల నిమిత్తం ఉపయోగించే కంటే దాన్ని వ్యర్థంగా ఉపయోగించడం ఎక్కువగా ఉంది. దానివల్ల నీకేమైనా ప్రయోజనం ఉందా? లేదు. కానీ ఆ సమయాన్ని నువ్వు ఉపయోగించాల్సిన చోట ఉపయోగించాలి. ఎక్కడ ఉపయోగించాలి? నీకు ఖాళీ సమయం దొరికిందా, వ్యర్థం చేయకు, ప్రార్థన చేయి, ఆయనతో పెనుగులాడు. ఎన్నో జటిలమైన సమస్యలు మన జీవితంలో చూస్తూ ఉంటున్నాం. వాటికి కొన్నాటికి సమాధానం లేని పరిస్థితులుగా, లేకపోతే సమాధానం దొరక్క వెతుకుతున్న వారుగా మనం ఉన్నాం. అలాంటి జటిలమైన సమస్యలు వెంటనే సమాధానం రావాలంటే ఆయన సన్నిధిలో ఆయన పాదాల దగ్గర నువ్వు మొరపెట్టు. ఆ సమయాన్ని ఉపయోగించుకో. ఇంకా సమయం ఉంది, వాక్యం చదువు, ఇంకా సమయం ఉంది, సువార్త పరిచర్యలో ముందుకు అడుగువే, సహకరించు, నీ సహోదరులతో ఐక్యతతో ముందుకు వెళ్ళు. దాన్ని ఆ ఉపయోగించుకోవాలి అంటే గనక ఎన్ని రకాలుగైనా ఉపయోగించుకోవచ్చు. కానీ ఎవరి బలవంతం మీద మనం చేయలేమండి. ఇక్కడ ఒకటి ఏంటి అంటే కనుక ఇంట్రెస్ట్, ఆసక్తి మొదట ఎవరిలో ఉండాలంటే నీ పక్క వాళ్ళకో లేకపోతే నీ పిల్లల్ని ప్రోత్సహించాలంటే ఆసక్తి ముందు వారిలో ఉండాలి కానీ నీలో కాదు. అంటే ఎవరైతే ముందుకు అడుగు వేయాలనుకుంటున్నారో వారు ఆసక్తితో ముందుకు అడుగులు వేస్తే ముందుకు వెళ్ళగలుగుతారు. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది. అయితే ఆవిడ ఒక త్రీ డేస్ ఊళ్ళో లేదు. ఊళ్ళో లేకపోతే మరి ఒకరోజు ఆమె పని చేసుకుంటూ ఫోన్ చూసుకుంటూ ఆమె పని చేసుకుంటుంది. అయితే ఏంటి ఫోన్ సౌండ్ వస్తుందని చూస్తే నేను అటు ఇటు చూస్తున్నాను. ఏంటి అరుణ అటు ఇటు చూస్తున్నా అంటే ఫోన్ సౌండ్ వస్తుందా అంటే అని చెప్పి అన్నాను. అంటేనే ఆవిడ అంటుందన్నమాట, నేను త్రీ డేస్ ఊళ్ళో లేను, సీరియల్స్ అన్నీ మిస్ అయ్యాను, అందుకని పని చేసుకుంటూ నేను సీరియల్స్ చూస్తూ కవర్ చేస్తున్నాను అంటుంది ఆవిడ. అంటే ఆమె ఆసక్తి కలిగి ఉంది, అవునా? కాబట్టి ఆమె పని చేసేసుకుంటుంది, ఇక్కడ ఈ పక్కన ఇవి కూడా కవర్ చేసేస్తుంది. ఇదే ఆసక్తి ఆత్మ సంబంధమైన వాటి విషయంలో మనం ఉంచితే గనక మనం ఆత్మీయ అభివృద్ధి పొందలేమా? లోక సంబంధమైన విషయాల్లో ఇలాంటి ఆసక్తి అంటే ఆవిడ కనిపించింది కాబట్టి ఆవిడ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మనలో కూడా అలాంటి వారు ఉన్నారేమో, అవునా కాదా? మనలో కూడా ఇలాంటి వ్యర్థమైన వాటి నిమిషం నిమిత్తం మన సమయాన్ని వృధా చేస్తున్నామేమో, అవునా కాదా? కానీ వీటి వల్ల మన జీవితానికి ఏమన్నా ఉపయోగం ఉందా? లేదు. కానీ నువ్వు ఆత్మీయ అభివృద్ధి పొందగలగాలి అంటే నీ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. అవును, నీ సమయం నీకు ఉపయోగపడగలగాలి. ఎప్పుడైతే దాన్ని నువ్వు సకాలంలో దాన్ని ఉపయోగించావో అది నిన్ను ఆత్మీయ అభివృద్ధి వైపు నడిపిస్తుంది. అలాగే ఇంకొక మాట ఉంది చూడండి అక్కడ, అజ్ఞానుల వలె కాక జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. దేవుడు మనల్ని అజ్ఞానులుగా నియమించాడా, జ్ఞానులుగా సృష్టించాడా అంటే కనుక జ్ఞానం గల వ్యక్తులుగానే మానవుణ్ణి దేవుడు సృజించాడు. అవును. ఎందుకు ఏమంటే మీరు ఏమైనా చూసి వచ్చారండి అంటే కనుక ఇక్కడ ఆదికాండంలో మనకి సృష్టి సృజించబడినప్పుడు సమస్తాన్ని మానవునికి కావలసిన లేకపోతే మానవుని జీవనానికి కావలసిన ప్రతిదాన్ని దేవుడు సృజించాడు ఈ భూమి మీద. సృజించిన తర్వాత వాటన్నిటి మీద అధికారం నిమిత్తం జ్ఞానం కలిగిన వ్యక్తిగా మానవుని సృజించాడు. అంటే వాటన్నిటిని ఎవరు కంట్రోల్ చేయగలుగుతారు? మానవుడు మాత్రమే కంట్రోల్ చేయగలుగుతాడు, అవునా కాదా? అంటే దేవుడు మానవుని జ్ఞానిగానే సృజించాడు. నీవు నేను ఆయన ఎంపికలో ఉన్నాం కాబట్టి మనం జ్ఞానులుగానే ఈ భూమి మీదకి రావడం జరిగింది. కానీ ఈరోజు మన యొక్క ఆలోచన విధానం బట్టి, మన లేకపోతే మన వ్యర్థమైన పనులు బట్టి దేవుని దృష్టికి ఎలా కనిపిస్తున్నామంట? అజ్ఞానుల వలె కనిపిస్తున్నాం. ఎందుకు అజ్ఞానుల వలె దేవుని దృష్టికి కనిపిస్తున్నాం అంటే కనుక నీ క్రియలను బట్టి, నువ్వు చేస్తున్న విధానాన్ని బట్టి, నువ్వు మాట్లాడుతున్న మాటలను బట్టి. అంటే ఎందుకు ఈ మాట అన్నాను అంటే కనుక మనం దేవుని దృష్టిలో ఏ విధంగా ఉన్నాము అంటే కనుక మీకు చిన్న కథ చెప్తాను. ఇద్దరు వ్యక్తులు స్నేహం చేస్తున్నారు. ఎవరు ఈ ఇద్దరు వ్యక్తులు అంటే, ఒకటి తేనెటీగ, ఒకటి పేడపురుగు. రెండింటికి ఏమన్నా వ్యత్యాసం ఉందా? సంబంధం ఉందా? లేదు. ఒకటి భూమి మీద తిరిగితే ఒకటి ఆకాశంలో పరిమళాల మధ్య సుంగ సుగంధం మధ్య తిరుగుతూ ఉంటుంది, అవునా? ఒకటేమో దుర్వాసనలో ఉంటూ ఉంటుంది. కానీ ఈ రెండింటి మధ్య ఏం కుదిరింది? స్నేహం కుదిరింది. అయితే ఒకరోజు వచ్చి తేనెటీగ పేడ పురుగు దగ్గరికి వచ్చి అంటుందన్నమాట, అయితే ఎంతసేపు ఆ పేడ ఏం తింటావు, ఆ వాసన వస్తున్న పేడ నువ్వేం తింటావు, నేను నా దగ్గర ఉన్న తేనెని ఇస్తాను, ఒకసారి టేస్ట్ చేయంటే, నువ్వు ఇలాంటి ఏం చెప్పకు, నా పేడే చాలా బాగుంటుంది, నేను దాన్ని విడిచిపెట్టలేను అన్నాను. ఒకసారి నా దగ్గర ఉన్న టేస్ట్ తేనెని టేస్ట్ చేస్తేనే కదా దేని రుచి ఏంటో నీకు తెలిసేది అని చెప్పి రోజు బలవంతం చేస్తుంది. ఏంటి? పేడ పురుగుని తేనె తేనె తాగమని. అయితే సరే అని చెప్పి ఒక రోజున ఇంకా సరే పట్రా నేను టేస్ట్ చేస్తాను అంది. ఏది? పేడ పురుగు. సరే అని చెప్పి తేనెటీగ తన దగ్గర ఉన్న మంచి తేనెని తీసుకెళ్ళి ఇచ్చింది. శుభ్రంగా తినేసి అంటుంది, ఏం చెప్పుద్దా అని చెప్పి క్యూరియాసిటీతో ఆ తేనెటీగ వెయిట్ చేస్తుంది. అయితే అప్పుడు పేడ పురుగు అంటుంది శుభ్రంగా తినేసి, ఏమీ లేదు దీంట్లో, నా పేడే టేస్ట్గా ఉంది అందంట. ఇదేంటి, నేను ఇంత కష్టపడి మంచి పువ్వుల్లోంచి మకరందాన్ని సేకరించి తేనెని తయారు చేసిస్తే నా తేనె కంటే పేడ టేస్ట్గా ఉందా, ఇదెక్కడదే అని చెప్పి అనుకుని, సరే ఈసారి నేను ఇంకా మంచి తేనెని తీసుకొస్తానని చెప్పి ఇంకా సు సుదీర్ఘ ప్రయాణం చేసి ఎక్కడైతే మంచి పువ్వులు ఉంటాయో, ఎక్కువ మకరందం ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి వెళ్ళి కష్టపడి మొత్తం సేకరించి తేనెని తయారు చేసి ఇప్పుడు తీసుకెళ్ళి the best తేనె తీసుకొచ్చాను నీకోసం అని చెప్పి టేస్ట్ చేయందంట. అంట్లోకి మళ్ళీ టేస్ట్ చేసి మళ్ళీ ఏమంటుంది, నా పేడే బాగుంది అందంట. అంట్లోకి అప్పుడు తేనెటీగ తన్ను తాను చూసుకుంటుందన్నమాట. నేను ఎక్కడైనా లోపం చేసానా, నేను కష్టపడంలో ఏదైనా లోపం చేశానా, నేనేం క ప్రతి దాని విషయంలో చాలా శ్రద్ధ వహించాను. ఏ ఏ పువ్వులు పువ్వులు తీసుకుంటే ఏ తేనె ఎంత టేస్ట్గా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి తన కోసం the best తేనె ఇవ్వడానికి నేను చాలా కష్టపడ్డాను. సో నా కష్టంలో ఎలాంటి లోపం లేదు. లోపం ఎక్కడ కనిపిస్తుంది? పేడ పురుగు దగ్గరే. ఎందుకు అని చెప్పి ఆలోచిస్తే ఒకసారి నీ నోరు ఓపెన్ చేయి అందంట పేడ పురుగు దగ్గరికి వెళ్ళి. అప్పుడు పేడ పురుగు నోరు ఓపెన్ చేస్తే ఇంతకీ బొగ్గల మయ్యన ఇంతింత పేడ ఉందంట. ఇప్పుడు అంతంత పేడ పెట్టుకుని ఈ తేనె టేస్ట్ చేస్తే తేనె ఆ యొక్క విశిష్టత లేకపోతే దానిలో ఉన్న గుణం ఏమన్నా తెలియజేస్తుందా? ఏ ఏ టేస్ట్ని ఏది డామినేట్ చేస్తుంది? పేడ టేస్టే వస్తుంది, అవునా? అంటే తేనెని డామినేట్ చేసేసింది పేడ. సో లోపం నా తేనెలో లేదు, నీ నోట్లో ఉంది. అంత తేనె అంత పేడను పెట్టుకుని నువ్వు తేనెని టేస్ట్ చేసినా నీకు ఏ ఉపయోగం ఏమీ లేదు అంది. అంటే ఎందుకు ఈ కథ చెప్పాను, దానికి దీనికి సంబంధం ఏంటండి అంటే కనుక, మనం కూడా పేడకు పురుగు అంటే ఆలోచనలోనే మనం కూడా ఉన్నాం. దేవుడు నిన్ను జ్ఞానిగా నియమించాడు. నువ్వు పిండంలో రూపింపక మనం మునిపే ఆయన నిన్ను ఎరిగిన వాడుగా, నిన్ను చూచిన వాడుగా ఉన్నాడు. కానీ నిన్ను ఆయన ఎంపికలో పెట్టుకుని నువ్వు నా చిత్త ప్రకారం నేను ఈ లోకంలోకి నిన్ను పంపిస్తున్నానని చెప్పి నీ ప నీ పట్ల ఒక ప్రణాళికబద్ధమైన ఆలోచన కలిగి దేవుడు ఈ లోకంలోకి నిన్ను సృజించి లేకపోతే ఈ లోకంలోకి నిన్ను పంపిస్తే, ఈరోజు దేవుడు పంపించిన విధానాన్ని, దేవుని చిత్తం ఏంటో గ్రహించలేని విధానాన్ని పక్కన పెట్టేసి దేని కొరకు నువ్వు వెంపర్లాడుతున్నావు? లోక ఆశల నిమిత్తం, లోక అలవాట్ల నిమిత్తం, లోక సాంప్రదాయాల నిమిత్తం మనం వెంపర్లాడుతూ ఎవరిని పక్కన పెట్టాం? నిన్ను సృజించిన సృష్టికర్తనే నువ్వు పక్కన పెట్టి ఈ లోకం అంటే తాత్కాలికమైన ఈ లోక ఆశల నిమిత్తం నువ్వు వెంపర్లాడుతూ ఉన్నావు. ఇప్పుడు చెప్పండి, మనం జ్ఞానులమా అజ్ఞానులమా? అందుకే అజ్ఞానుల వలె కాక మీరేమై ఉండాలి? జ్ఞానయుక్తంగా ఆలోచించగలగాలి. దేవుడు నిన్ను జ్ఞానిగా సృజించాడు, అందుకే నువ్వు ఆయన ఎంపికలో ఉన్నావు. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు ఎన్నుకున్నాడు కాబట్టి ఈరోజు ఈ విధంగా ఉండి ఇలా దేవుని వాక్యం వినగలుగుతున్నాము అంటే అది కేవలం ఆయన కృప, ఆయన చిత్తం. ఆయన చిత్తం నెరవేర్చే పాత్రగా నువ్వు ఉండగలగాలి. అలాగే కింద ఇంకొక మాట ఉంది చూడండి, ఆ అజ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి, ఇందు నిమిత్తం మీరు అవివేకులుగాక ప్రభు యొక్క చిత్తమేటో గ్రహించుకునుడి. మరి ఆయన చిత్తాన్ని నెరవేర్చే పాత్రగా నువ్వు ఉన్నావా? అసలు నీ పట్ల ఆయన చిత్తం ఏంటి? కొంతమంది అడిగామనుకో, దేవుడు నీ పట్ల ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడమ్మా, చిత్తం ఏంటో నీకు తెలుసా అంటే చాలామంది నీళ్ళు నవ్వులుతున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే దేవుని చిత్తం ఏంటో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామేమో. కానీ దేవుని చిత్తం ఏంటి అంటే గనక ఏ ఆత్మ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొంది ఆయన రక్షణలో కొనసాగించబడాలి. ఈ లోకయాత్ర ముగించిన వెంటనే ఆయన దగ్గర ప్రజెంట్ అయ్యే పరిస్థితి నిమిత్తం ఆయన నీ పట్ల ఒక చిత్తాన్ని, ఒక ఉద్దేశాన్ని కలిగి ఈ లోకానికి నిన్ను యాత్రికునిగా పంపించాడు. ఈ యాత్రా జీవితం కొనసాగిస్తున్నాడు. ఆయన చేత పట్టుకుని ఆయన చిత్తాన్ని గ్రహించి ఆయన ప్రణాళికను నెరవేర్చు పాత్రగా నువ్వు ఈ లోకంలో జీవించగలగాలి. మరి ఆ చిత్తాన్ని నువ్వు ఎరిగి ఉన్నావా? ఆ చిత్త ప్రకారం నువ్వు నడుస్తున్నావా? ఆయన చిత్తాన్ని నెరవేర్చబడడానికి నువ్వు ఒక పాత్రగా వాడబడుతున్నావా అంటే గనక కొన్నాటికి మన దగ్గర సమాధానం లేని పరిస్థితులు ఉన్నాయి. కాదు, ఆయన చిత్తం ఏంటో ఎప్పుడైనా సరే గ్రహించు. ప్రభువా, నా పట్ల నువ్వు ఒక ప్రణాళికను కలిగి ఉన్నావని, ఒక చిత్తాన్ని కలిగి ఉన్నావని మేము విన్నాం. మరి మా పట్ల నీ చిత్తం ఏంటో మాకు తెలియచే, మేము అజ్ఞానులు వలె కాక జ్ఞానంతో నీలో ముందుకు సాగి కృపను మాకు అనుగ్రహించు అని ఇప్పుడైనా సరే ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకో. అలాగే ఇంకొక మాట ఉంది చూడండి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఆత్మ సంబంధమైన కీర్తనలతోనంట ఆయన ఏం చేయాలి? పాడుచు కీర్తించాలంట. ఈరోజు సంఘములో మన ఆరాధన ఏ విధంగా ఉంది ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించేవారుగా ఉండాలి. మరి మనం వేటితో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అంటే కనుక కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సంఘములో ఉజ్జీవము కంటే ఉద్రేకం ఎక్కువగా కనిపిస్తుంది. ఉజ్జీవానికి ఉద్రేకానికి తేడా ఏంటండి అంటే కనుక, ఉజ్జీవం నిరంతరం మండుతున్న కట్టివలే ఉంటుంది. ఉద్రేకం తాటాకని కొబ్బరాకుల్ని మంట పెట్టామనుకోండి, ఎన్ని గంటలు మండుద్ది మీకు తెలుసు కదా, స్త్రీలైన వారికి తెలుస్తుంది. ఎన్ని గంటలు మండుతుంది అంటే ఐదు నిమిషాలు కూడా మంట ఉండదు. ఎందుకని? అది ఒకేసారి బొగ్గుమని పైకి వస్తుంది, కానీ ఆకు కాలేవంత వరకే మాకు ఉంటుంది. ఆకు కాలిన తర్వాత బూడిద కూడా మిగలదు, మచ్చి టైప్లో వస్తుంది. బూడిద దేనికి వస్తుంది? కట్టెలకో వస్తుంది. అంటే ఈరోజు మన జీవితం, మన సంఘంలో ఉన్న ఆ ఆత్మ సంబంధమైన కీర్తనలతో దేవుని స్తుతించాలి, లేకపోతే దేవుని ఆరాధించాలి. ఆ ఆరాధన క్రమం ఏ విధంగా ఉందంటే ఉజ్జీవంతో కంటే ఉద్రేకంతో నింపబడింది. ఉద్రేకం నిన్ను గమ్యానికి చేరుస్తుందా అంటే కనుక అది వచ్చిన తర్వాత చప్పున చల్లారిపోయే పరిస్థితులు ఉంటుంది. నిన్ను చల్లారిపోయిన లాగానో లేకపోతే ఆరిపోయిన కట్టుగానో దేవుడు చూడాలనుకోవట్లేదు. ఎలా చూడాలనుకుంటున్నారు? నిరంతరం మండుతున్న కట్టెవలే, అగ్ని చేత మండుతున్న కట్టెవలే, అగ్ని చేత మంటబడుతున్న ఆత్మతో నువ్వు నింపబడాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకు నిరంతరం మండుతున్న కట్టె అంటే, అలా మండుతున్న కట్టెతో ఇంకో కట్టెని జత చేసామనుకోండి, ఆ కట్టె కూడా మండుతుందా ఆరిపోతుందా? మండుతుంది, అవునా? కాబట్టి మనం మండితే ఇతరులను మండించగలం. మనమే చల్లారిపోతే మనతో పాటు వాళ్ళని కూడా మనకంటే ముందుగానే వాళ్ళే చల్లారిపోతారు. కాబట్టి నువ్వు మండుతున్న కట్టె వలె ఉండాలి, ఇతరులను మండించి చేసే కట్టె వలె నువ్వు ఉండగలగాలి, అవునా? కాబట్టి మన సంఘంలో ఆరాధన ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించే విధంగా ఉండాలి. కాబట్టి ఉద్రేకానికి అక్కడ తావు ఉండడానికి వీలు లేదు. ఉజ్జీవంతో నువ్వు నింపబడాలి. అలా నింపబడినప్పుడు ఒకరినొకరు పాటలతోనూ కీర్తనలతోనూ పురుగొల్పుకుని దేవుణ్ణి ఆరాధించు క్రమంలో పాలు పొందు పాలు పంచుకునే విధానాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళగలగాలి. అలాగే ఇంకొక మాట ఉంది చూడండి, ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏం చేయాలంట? తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎందు నిమిత్తం ఇక్కడ ఈ మాట రాయబడిందంటే, తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి గల కారణం ఏంటి అంటే, తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుణ్ణి నీ నిమిత్తము నా నిమిత్తము, అంటే నీ పాప విమోచన నిమిత్తము నా పాప విమోచన నిమిత్తము ఆ తండ్రి అయిన దేవుణ్ణి దేవుడు తన కుమారుణ్ణి లాస్ అయ్యాడు. నీ కొరకు నా కొరకు ఆయన తన కుమారుని విడిచిపెట్టాడు కాబట్టే ఆయన ప్రాణం ద్వారా, ఆయన రక్తం ద్వారా, ఆయన స్వరక్తంలో నువ్వు కడగబడటం ద్వారా నీకు పాప విమోచన వచ్చింది. అంటే నువ్వు పొందుకున్న రక్షణ బట్టి దేవునికి మహిమ చెల్లించే విధంగా ఉండాలి. నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా ఉండాలి. మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? దేవుణ్ణి నీ స్తుతి యాగాన్ని అర్పించే విధంగా నువ్వు ఉండగలగన్నావా? అంటే అంటే ఇక్కడ మనం ఏ విధంగా ఉన్నాము అంటే గనక దేవుని యొద్ద నుండి పొందుకునే నిమిత్తం వరకు కూడా దేవుడు మన ఆలోచనలో దేవుడే ఉంటాడు, మన ప్రార్థనలో దేవుడే ఉంటాడు. ఆసక్తి కలిగిన వారుగా, గురి కలిగిన వారుగా ప్రార్థనాత్మతో పొందుకునే వరకు కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, అవునా? మరి పొందుకున్న తర్వాత ఆ దరిదాపుల్లో కూడా కనిపించలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ నువ్వు మర్చిపోయేవాడిగా కాదు, మర్చిపోయేదానివిగా కాదు, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉండగలగాలి. అలాగే క్రీస్తునందలి భయంతో ఒకరినొకడు లోబడుడి. క్రీస్తు యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉండాలి. అంటే లోకానికి భయపడుచున్నావేమో, లోకస్తులకు భయపడుచున్నావేమో, కానీ నిన్నెంతవరకు నడిపించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారుగా నువ్వు ఉండగలిగినప్పుడు లోకానికి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు నీ కుటుంబము క్రీస్తుకు లోబడే తత్వాన్ని కలిగి నువ్వు ఉండగలగాలి. లోక అధికారులకు లోబడుతున్నావు, లోకస్తులకు లోబడుతున్నావు, నీ బంధువులు స్నేహితులకు లోబడుతున్నావు, కానీ వాటికంటే బలవంతుడైన దేవుణ్ణి కలిగి నువ్వు వారికి దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఎవరికి ఇస్తున్నావు? వారికి ఇస్తున్నావు కాదు. క్రీస్తునందు భయంతో ఆయనకి లోబడేవారుగా మనం ఉండగలగాలి. ఆయనకి కృత ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉండగలగాలి. అయితే దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదండి. విన్న వాక్యాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఐదు లక్షణాలు మనం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆయనలో ఆయనతో నడిచే ఆ లక్షణాన్ని మనం కలిగి ఉంటాం. అంటే క్రైస్తవుడిగా నువ్వు ఈ లోకంలో నడుస్తున్నావు అంటే ఈ ఐదు లక్షణాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఏంటి ఈ ఐదు లక్షణాలు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామా? మొదట ఏంటి? ఆ యొక్క దినములు చెడ్డవి. చెడ్డ దినాల్లో నువ్వు ముందుకు వెళ్ళగలగాలంటే మొదట ఏ విషయంలో? నీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోగలగాలి. అలాగే దేవుడు నిన్ను ఎంచుకున్నాడు, ఆయన చిత్తం నెరవేర్చే పాత్రగా నువ్వు ఉండగలగాలి. జ్ఞానయుక్తమైన ఆలోచనలతో నువ్వు ఆయనలో ముందుకు సాగగలగాలి. అలాగే ఆత్మతో సత్యముతో దేన్ని ఆరాధించాలి. అలాగే క్రీస్తుకు లోబడేవారుగా, ఆయన యందు కృతజ్ఞ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉండగలగాలి. వీటిని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో క్రైస్తవుడిగా దేవునితో నడవలసిన లక్షణాలు నువ్వు కలిగి ఉంటావు. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి విన్న వాక్యాన్ని బట్టి.
పరిశుద్ధుడు అయిన దేవా, మహిమ కలిగిన దేవా, మహిమోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి ప్రభా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావని మేము నమ్ముచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి ప్రభా, దినములు చెడ్డవి కాబట్టి సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమంటున్నావు తండ్రి ప్రభా. ఈ చెడ్డ దినాల్లో తండ్రి ప్రభా, ఈ లోక మాన్యము మాకు అంటకుండా తండ్రి ప్రభా, ఈ దినాల్లో మేము ముందుకు వెళ్ళగలగాలి అంటే తండ్రి మొదట నువ్వు ప్రవక్తను కలిగి ఉండాలి నువ్వు మాతో మాట్లాడుతున్నావు తండ్రి. అట్టి ప్రవర్తన యోగ్యకరమైన ప్రవర్తన మాలో పెట్టమని అడుగుచున్నాము తండ్రి ప్రభా. అవును తండ్రి, వేటి వేటి వద్ద మా సమయాన్ని వ్యర్థపరుస్తున్న వారుగా మేము ఉన్నాము తండ్రి. కానీ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆ సమయాన్ని బట్టి మేము అభివృద్ధి చెందేవారుగా, ఆత్మీయ అభివృద్ధిని మేము చూడగలిగే అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, నువ్వు మమ్మల్ని జ్ఞానముగా ఉండుటకు తండ్రి ఎంపిక చేసుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. నీ ఎంపికలో మేము ఉన్నామని చెప్పి నువ్వు తెలియజేసావు తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, ఆ ఎంపికను బట్టి మేము రావడానికి చూపిన కృపను బట్టి నీకు వందనాలు నాయన, స్తోత్రము తండ్రి. నీ చిత్తాన్ని నెరవేర్చబడే పాత్రలుగా మేము వాడబడినట్టు నీ కృపను చూపండి తండ్రి. మా పట్ల నీ చిత్తం ఏంటో మేము తెలుసుకోవడానికి సహాయాన్ని దయచేయండి తండ్రి. నీకు వందనాలు నాయన, స్తోత్రం తండ్రి. ఎవరైతే నీ వాక్యం వింటున్నారో తండ్రి ప్రభా, ఆ బిడ్డల హృదయాలతో మీరు మాట్లాడండి తండ్రి. ఎందు నిమిత్తమైతే నీ సన్నిధిలో కూడి ప్రార్థిస్తున్నారు తండ్రి, సమాధానాన్ని దయచేయండి తండ్రి. వారి హృదయాలతో మీరు మాట్లాడండి తండ్రి. నీకు వందనాలు నాయన. అవును తండ్రి ప్రభా యేసయ్య, విన్నదాన్ని విడిచిపెట్టేసేవారుగా కాక తండ్రి ప్రభా, మా హృదయంలో వాక్యం బట్టి తండ్రి కార్యం జరుగునట్లుగా నీ కృపను చూపండి తండ్రి. వాక్యబద్ధమైన ఆలోచనలు కలిగి వాక్యబద్ధంగా జీవించే అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి. అవును తండ్రి, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేవారుగా, అలాగే తండ్రి క్రీస్తుకు లోబడేవారుగా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా అట్టి కృపను మాకు దయచేయండి తండ్రి ప్రభా యేసయ్య. మా ఎడల జరిగించిన ఏ ఉపకారమును మర్చిపోకుండా నిరంతరం నిన్ను స్తుతించేవారుగా ఉండుటకు తండ్రి ప్రభా, నాకు మాకు అట్టి కృపను మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.